హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు పాలు ఎరగొట్టి చేస్తున్నానండి కోవా అండి. ఇది మనం పాత బెల్లం వేసుకొని చేసుకుంటే అండి సూపర్గా ఉంటుందండి. బెల్లం కూడా మంచిది కదండి. స్వీటు ఎలాగైనా మనం పంచదార తినకూడదు షుగర్ ఉన్నోళ్ళు గట్టాను. ఇది పాత బెల్లం వేసుకున్నాం అనుకోండి, బలం కూడాను మంచిదండి. షుగర్ ఉన్నోళ్ళు కూడా తినొచ్చండి. ఇది పాలు ఇరగొట్టానండి, అర లీటర్ పాలండి. మొత్తం మనం పాలు ఇరగొట్టేసి మొత్తం వడబెట్టేయాలండి. వడబెట్టేస్తే వాటర్ అంతా వచ్చేస్తుంది పాలల్లోది. వాటర్ వచ్చిన తర్వాత అది పొయ్యి మీద పెట్టుకుంటే మనకి ఇలా ఇంకిపోద్దండి. ఇంకా వేయలేదండి, చూడండి వేస్తున్నాను. ఇదిగోండి పాత బెల్లం కొంచెం తీసుకున్నాను. ఇది ఏలక్కాయల పొడి అండి. ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చారండి నాకు గుర్తింపుగాను. ఈ రోలు చిన్నది. ఇది ఏలక్కాయల పొడి అండి. ఇది ఈ పొడి ముందు వేసుకోవాలండి. ఈ కోవాలో వేసేసి ఇప్పుడు బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం వేసి బాగా కలపాలండి. చూడండి, అది అలా కరిగిపోద్దండి. బెల్లం ఉంటుంది కదండి, కరిగిపోద్ది. దగ్గరికి అయ్యాక దించేయడండి కోవా అండి. పాత బెల్లంతో కోవా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.